శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తేనండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకునేటువంటి వ్యక్తులలో మీ తల్లిదండ్రులు, ఆ భగవంతుడి తర్వాత మూడో వ్యక్తిగా నేనే వస్తాను. ఏదైనా నేను చెప్పినట్టుగా మీరు మీరు చేయగలిగితే మీకు మీ కష్టాల నుంచి మీరు బయటపడిపోతారు. అందుకే మే పదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా నేను అక్షయ తదియ నాడు నేను చేపట్టబోతున్నాను. దీనికి అందరూ అర్హత సాధించిన వాళ్ళేనండి, అందరూ అర్హత పొందిన వారి. దీనికి మీరు చేయవలసింది ఏంటంటే మీ ఇంట్లో డెబ్బై రెండు గంటల పాటు అఖండ దీపాన్ని వెలిగించాలి. ఈ అఖండ దీపం ఏ టైంకు వెలిగించాలి, ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి అనే అంశంపై మీరు ఒక్కసారి ఆఫీస్ వాళ్ళని కనుక్కుంటే లక్ష్మీ కుబేర హోమం మే పది రెండు వేల ఇరవై నాలుగో తారీఖున నేను జరిపించబోతున్నాను. ఈ హోమం అనేది కూడా నేను హోమం జరిపించి మీ గోత్రనామాలు చదువుతున్నప్పుడు మీరు అక్కడ దీపారాధన చేయాలి. ఏది దీపారాధన అంటే అఖండ దీపాన్ని వెలిగించాలి. డెబ్బై రెండు గంటలు కాపాడిన తర్వాత ఆ లక్ష్మీదేవి అమ్మవారు మీకు తప్పకుండా మీ గడప లోపలికి వచ్చేస్తుంది, ఇంట్లో లోపలికి వచ్చేస్తుంది. ఒక పెద్ద నిమ్మకాయ తీసుకోండి, దాన్ని సగానికి కట్ చేసుకోండి. ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ, మొత్తం ఫుల్గా రాసేయండి. రాసి ఆ నిమ్మ చెక్కలను గడపగా యువతల వైపున అవతల వైపున రెండు చెక్కలను కట్ చేసి పెట్టుకోండి, పక్కన పెట్టేసేయండి. తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ ధనలక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేస్తుంది. దరిద్ర దేవత ఆ ఇంటి నుంచి పరారైపోతుంది. నిజమండి. వీలైతే ఒక్కసారి నేను చెప్పినటువంటి కార్యక్రమం చేయండి. ఆ లక్ష్మీ కుబేర హోమం కూడా జరిపించుకోండి. దేశ విదేశాలలో ఎవరున్నా ఎక్కడున్నా, అయ్యో మాకు వేరే కంట్రీలో చేసుకోండి. అఖండ దీపం, చిన్న దీపాన్ని వెలిగించుకోలేరా? ముప్పై సారీ డెబ్బై రెండు గంటలు వెలిగిస్తారు, తప్పకుండా వెలిగిస్తారు. మీరు వెలిగించకపోతే మీ మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు ఉంటారు, మీ పిల్లలు ఉంటారు, ఆ పెద్దవాళ్ళు ఉంటారు, ఎవరైనా వెలిగించండి అఖండ అఖండ దీపాన్ని. ఆ రోజుకు నేను టైము ఇంట్లో పెద్దవారి పేరు ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరు గోత్రనామాలు పంపిస్తే నేను ఇక్కడ కరెక్ట్గా స్టార్ట్ చేస్తాను, అక్కడ మీరు దీపాన్ని వెలిగించాలి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. సర్వే జనా సుఖినో.